పీపీపీ విధానం తీసుకురావడంపై మీ అభిప్రాయం ఏంటి?
చాలా మంచి కార్యక్రమం సార్ ఇది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ యువతరానికి పనికొచ్చేది. ఎందుకంటే కాలేజీలు కట్టాలి అంటే పీపీపీ అంటే ప్రజలు, ప్రైవేటు, ఈ రెండు అనుసంధాలతో కలిగిన ఒక గొప్ప కార్యక్రమం ఇది. కాలేజీలు కట్టితే ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి డాక్టర్లు చదువుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. ఎందుకంటే ప్రభుత్వంలో ఖజానాలో డబ్బులు లేవు కాబట్టి వాళ్ళు కట్టాలంటే 4-5 సంవత్సరాలు పట్టుద్ది కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజలకి ఇబ్బందులు అవుతాయి కాబట్టి ఆ స్టూడెంట్స్ ఇబ్బంది పాలయ్యి వేరే రాష్ట్రాలకి వెళ్లకుండా ఇది ఒక గొప్ప విధానం అండి. ఎందుకంటే హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా అలా కట్టింది, దానికి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనేగా ఉంది, ఏం ప్రైవేట్ వాళ్ళు దోచుకోలేదు కదా. అలాంటి కార్యక్రమం ఇది. దీని మీద ఇలాంటి ప్రజలకు చెప్పకుండా ప్రజల్ని మోసం చేసి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని మళ్ళీ వీళ్ళు దుష్ప్రచారం చేసి లబ్ధి పొందాలని ఒక ఆలోచనతో ఈ మీడియా ద్వారా చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, నేను 17 మెడికల్ కాలేజీలు కట్టాను, అది ఇది చిన్న ఇంకా చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి, అది ఇది అని మాట్లాడతాను. దాని మీద మీరేమంటారు?
ఇవన్నీ తప్పండి. గత 5 సంవత్సరాలు మోసం చేసిందే కాకుండా ఇప్పుడు కూడా మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యూహంతో మాట్లాడుతున్నారు తప్ప చెప్పమనండి. 4-5 కట్టారండి, మిగతా 17లో 4-5 తీస్తే 11 ఉంటాయి కదా, అవి ఎక్కడ కట్టారు? పబ్లిక్ లో పెట్టమనండి, ఆయన చేతిలో పనేగా, ఇగో ఇక్కడ కట్టానని చూపించమనండి. ఆ ధైర్యం జగన్మోహన్ రెడ్డి చేయడు. కారణం ఏంటంటే అవి శిలాఫలకాల వరకే ఉన్నాయి, పునాదులు కూడా సరిగ్గా లేవు. కొన్ని కట్టారండి, శ్మశానంలాగా ఉన్నాయి. ఎందుకంటే దాంట్లో అవినీతి జరిగింది. ఎంత డబ్బు 17 కాలేజీలకి మీరు తీసుకున్నారు, ఎంత ఖర్చు పెట్టారు, అన్ని లెక్కలు ఉన్నాయి కదా. మరి ఇంకా ఎవరిని మోసం చేస్తారు సార్? ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఏ ఆధారాలు లేవు. ఇలాంటివి నెతుక్కొని ప్రజలకి పీపీపీ అంటే కొంతమందికి తెలియదు కదండి, జగన్మోహన్ రెడ్డికి తెలుసు ఈ పీపీపీ అంటే ఏంటన్నది, మళ్ళీ తెలియనట్టు యాక్ట్ చేస్తున్నాడు. పీపీపీ వల్ల ఎంత, మీ నాన్నగారు హయాంలోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ పీపీపీ పద్ధతిలో కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుపెట్టుకోండి, ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా, పీపీపీ అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మంచి కార్యక్రమము, దీనికి అడ్డుపడకండి. ఎందుకంటే రానున్న రోజుల్లో ప్రజలు ఇప్పుడు మంచి హ్యాపీగా ఉన్నారు, మంచి గవర్నమెంట్ వచ్చింది, అందరికీ అన్ని అందుతున్నాయి. మొన్న చూసారా మీరు, ప్రజల్లో ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ప్రజల్లో తిరుగుతున్నారు. మీరు దాక్కొని పరిపాలించారండి 5 సంవత్సరాలు.
అంటే జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళు అంటున్నారు, నేను అధికారం నెక్స్ట్ నేను వచ్చి అధికారంలోకి ఇప్పుడు తీసుకున్న పీపీ విధానాన్ని రద్దు చేసి ఒక కాలేజీలు మేము హ్యాండ్ ఓవర్ తీసేసుకుంటాము, అది ఇది లాక్కుంటాము, అది ఇది మాట్లాడుతున్నారు.
అవన్నీ తప్పండి. ఎందుకంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం. నేను అదే చెప్తుంది, ఇండియాలో ఇలాంటి పీపీపీ దేని మీద ఎన్నో డెవలప్ అయినాయి, ఎన్నో గవర్నమెంట్లలో, అవన్నీ చూసి మాట్లాడమనండి. అంతేగాని మీరు బురద జల్లేద్దామంటే ఏం అవ్వదు. ముందు ప్రజల్ని మోసం చేయడం ఆపండి సార్. మీరు తీసుకోకుండా తర్వాత సంగతి. మీ డబ్బులు ఒక్క రూపాయి అయినా ఎప్పుడైనా ఖర్చు పెట్టారా ప్రజలకి?
అవి చెప్పండి. అంతేగాని ఇలాంటి మాయ మాటలు మాత్రం చెప్పొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు అప్పుడు డబ్బులు అంటే మొన్న 4-5 కాలేజీలు కడతానికి 500 కోట్లు 600 కోట్లు, మిగతా డబ్బులంతా ఏమైందంటారు?
బెంగళూరు ఉందండి, బెంగళూరులో ఉంది. వాళ్ళ మిస్సెస్ పేరు మీద, ఇంకొకరి పేరు మీద వేరే రాష్ట్రాల్లో వేరే కంట్రీల్లో డెవలప్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి కూడా పెట్టడు. కారణం ఏంటంటే దొరికేస్తానని. ఎందుకంటే ఆయనకు 33 ఎన్నో కేసులు ఉన్నాయి. ఇంకో కేసు పెంచకుండా ముందుగానే జాగ్రత్త పడుతున్నాడు. ఈయన దోచుకున్నదంతా వేరే రాష్ట్రాల్లో బోల్డ్ ఆస్తులు ఉన్నాయి. ఆ డబ్బుతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మోసం చేద్దామని, మళ్ళీ రాజకీయాల్లోకి వద్దామని చూస్తున్నాడు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.